Sometimes you might like, you might dislike certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, uh, in the major pandemic, and first of all, Kalinga CM, Ravindranathir, they had, they were never, uh, not unlike uh, previous regime. YCP regime was तो मैं एंगेजर बेनिफिट शोज़ कि दे हैं गिवन ए ग्रेट इंग्लिश मैन, इंक्लूडिंग सावर, आउट बिग फिल्म्स। आई थिंक हिस बीन वेरी कूटियस, यून फॉर पुष्पा हो। देखने वाला अनिवार्य रुपए न तोटे, दे हैं गिवन बेनिफिट शोज़ लगते हैं उसे। इसमें तरीकात्स पड़ा थे ऐज़स। ये अंति� ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే హౌ ఐఎమ్ బీన్ టెస్టెడ్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యు హ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well -cut. You cannot put a uh, price tag. మేబీ ఐ నో మేబీ పోలీస్ నార్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు పట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉంది అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తాను సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 నాకు అర్థం వద్దు వెళ్ళే కొద్ది వీ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం మీరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఉంది దేర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ డోంట్ నో అంటే నేను దీ సమ్ టైమ్స్ పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ బిట్ వీ అయింది నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడిక్ అరేంజ్మెంట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ అన్నట్టు విత్ ఇస్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు సార్ ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు ఇన్ సమ్స్ అంటే దగ్గరలో తెలుసు అడ్రస్ తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ గిల్లు ఉండొచ్చని కొంతమంది కొంటాం లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫ్యామెంట్ నేను తప్పు చేసిన పనిషెన్స్ లా సీ ఫుల్ యుట్ డజంట్ కేర్ అందుకనే నేను ఐ సెట్ నేను అందుకని చెప్పాను ఫైవ్ మై మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ట్ లాస్ వాళ్ళు వెళ్ళి ఇది జరగడం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుసూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు హింపించిపోయినప్పుడు నిజం తెలియదు వెరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఏంటంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా కూడా నేను వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాసింది చెంటే ఫస్ట్ అది రక్ష చేసారా అది అలా కాదు మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిప్పులు తిన్నాను ఇలాంటి సిచ్యువేషన్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన లవుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి పోస్టులు కడతాం చనిపోతాను సో వాట్ మై కన్సర్న్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది ఉంటే బాగుండేది అది నాకే నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ అండ్ ట్రై టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ ఐకే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ ఒక ప్రోగ్రాంకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదా ఇలా చేయ లోపాలని నవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకుండా దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారు అంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకినాలు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేద లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలారిటీ చూపిస్తున్నాం ఎల్లి ఆ బెడ్డు కోసం ఎల్లి మహంకాలం గుడిలో ప్రాంతం చేస్తున్నారు దెర్ ఆర్ మెనీ బేస్ టు సే దట్ అండ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేను ఉన్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్ టీం చేసిన ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ ఎట్ వైట్ కార్ ఇది ఒక సినిమాని ఒక గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ విత్ ఇన్ చేశారు అది నాకు వన్ హాస్పి ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ ఉంద ఆ తర్వాత జరిగిన కాన్సిక్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ డోంట్ క్వశ్చన్ ఇట్ మీ విత్ He is said. At the end of the day, it is not who you are; it is what happened through you. And sometimes you want to send a message. I I think he is beyond all that. a lame reason. A man of that stature. Indi I ఆ సినిమాకి ఇచ్చినంత మేము ఒక హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఉంది దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చుఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టిల్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు లోన్ ఆఫ్ మూమెంట్ అండి చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపయోగిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబల్ ఎడ్జెస్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫ్రమ్ టేక్ టేకన్ ద సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం ఊపించింది ఓవరాల్గా అండ్ కొంత అదేమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ దెన్ షుడ్ విచ్ ది టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు కమ్ టుగర్ దిషుడా స్ట్రిప్ బై ద హీరో అది చేస్తుండాలి దాన్ని ఏం చేస్తున్నా గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దేశ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీం చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేటే సో దాని తర్వాత జరిగింది జరిగినవి ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో నా అంటారు దానికి ఆయన అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే అలర్జున్ గారు అనుకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ ఇప్పుడు ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రైట్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ రెస్పెక్ట్స్ నేను నా మాకు హీరో నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెమ్ చాలా కాలం నాకు అండ్ ఆల్ హీ టాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏదైనా తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికి అదే అంటే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ మై కాన్ మైకా సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేందుకున్న జరగదు అంత అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతో